మండల ప్రజాపరిషత్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్న మన గౌరవ ఎమ్మెల్యే గారికి సాదర స్వాగతం పలుకుతూ గారు కూడా ఈ కార్యక్రమాన్ని మండల ఎంపీపీ గారి ఆయన సర్పంచ్ గారు. మీరెవరమ్మా? ఇప్పుడు కాదమ్మా, ప్లీజ్. నిధులు మనకు బయట నుంచి వచ్చిన నిధులతో మనం ఎలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చర్చించుకుంటూ మనకు కావాల్సిన వసతులపై కానీ దానిపైన ఇప్పుడు అండగా ఉంది.
శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఎంపీపీ గారికి, వైస్ తొలి విడతగా ఈ ఎంపీపీ సమావేశం జరగటం కోరుతున్నాము. కాబట్టి ప్రతి
అందరికీ నమస్కారం. ముందుగా ఈ మండల సర్వసభ్య సమావేశమైన స్థానిక ప్రజానాయకులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అధికారులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మీరందరూ ఎక్కువ మంది వైఎస్ఆర్సిపి సర్పంచులు కానీ మండల లీడర్స్ కానీ అయి ఉండొచ్చు. అయినా నేనేం చెప్తున్నానంటే, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఒక కాన్స్టిట్యున్సీని మాత్రమే చూస్తున్నాను. నేను కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజల గురించి ఆలోచిస్తున్నాను, పార్టీల గురించి నేను ఏ రోజు ఆలోచించలేదు. అదేవిధంగా నా దగ్గర ప్రతి వారంలో 4-5 గ్రామ పంచాయతీలతో రివ్యూ మీటింగ్ లాగా మేము జరుపుకుంటున్నాం. ఆ రివ్యూ మీటింగ్లు జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు చెప్తూ ఉన్నారు. నేను అక్కడికక్కడే మీ పంచాయతీ సర్పంచులు నాకు పరిచయం లేదు కాబట్టి మీ పంచాయతీ సెక్రటరీలతో అయితే నేను చాలా మందితో మాట్లాడున్నాను. సో అది ఆ పనులు ఏదైతే మౌలిక సదుపాయాలు మనకి ఊర్లలో, నాకు తెలుసు గత ప్రభుత్వంలో మీరేమీ చేయలేకపోయారు, అభివృద్ధి లేదు, మీరేది ఒక్క తట్ట మట్టి కూడా అక్కడ వేయలేకపోయారు, వేసినా పార్టీలకు అతీతంగా మీరు చేయలేకపోయి ఉండొచ్చు. అవన్నీ నేను ఇప్పుడు ప్రశ్నించడం లేదు. బట్ ఇప్పుడు నేను అనుకుంటున్నాను మీరందరూ కూడా ఒక ఎమ్మెల్యే గారు దగ్గర మీరు ఏం పనులు కావాలో, ఒక ఎమ్మెల్యేకి ఏమి వినతి పత్రాలు ఇచ్చుకోవచ్చో పార్టీలకు అతీతంగా మీరు ఇవ్వచ్చు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా మీరు కూడా మీ గ్రామాలలో పనిచేయండి. మీరు ఉన్నది పార్టీల కోసం కాదు, మీరున్నది ప్రజల కోసం, ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచులు, లీడర్స్ మీరందరూ. కాబట్టి పార్టీ ఉన్నా లేకపోయినా ప్రజలైతే ఉన్నారు గ్రామాల్లో. సో వాళ్ళకి మౌలిక సదుపాయాలు, నేను ఎన్నో గ్రామాలు చూశాను నా లైఫ్ లో. మొట్టమొదటిసారి ఇన్ని పంచాయతీలు తిరగడం, ఇన్ని హ్యామ్లెట్స్ తిరగడం, ప్రతి హ్యామ్లెట్ లో మంచి నీళ్లు, కనీస వసతులు, అవన్నీ మామూలు నీళ్లు లేకుండా ఎవరు ఉంటారు? నీళ్లు కూడా లేవు ఎన్నో ఊర్లలో. ఎన్నో ఊర్లలో చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానం లేదు. సో ఇలాంటివన్నీ చవిటి కాలువలు, అవి సిల్ట్ తీయకపోతే వాళ్ళు రేపు వర్షాలు వచ్చినప్పుడు అవన్నీ నీళ్లు పొంగిపోయి వాళ్ళు మోకా లోతు నీళ్ళల్లో వాళ్ళు తిరగాల్సి వస్తుంది. సో ఇలాంటివన్నీ ఈ రోజు నుంచి ఈ విడవలూరు మండలంలో ఉన్న సర్పంచులు ప్రతి గ్రామ పంచాయతీలో మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రజలకి ఏం కావాలో, ఏం అవసరమో అది తీర్చమని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. దానికి నేను మీకు చేయాల్సిన సాయం ఏదున్నా సరే, మీరు వైఎస్ఆర్సీపీయా తెలుగుదేశమా అనేది నేను చూడను. ఒక నాయకుడిగా మీరు నా దగ్గర రావచ్చు. నా దగ్గర మీకు ఏం కావాలో ఆ హెల్ప్, ఆ గ్రామ అభివృద్ధికి ఏమైతే కావాలో అది నా దగ్గర నుంచి మీరు చేయించుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు
ఒక్కో వీలు ఒక్కో బండి వచ్చేటప్పటికి 50,000 పైన అవుతుంది.
పల్లిపాడు ఒక పక్క సంక్షేమము, అదే విధంగా ఇంకో పక్క అభివృద్ధి, రెండు ప్రగతి పదంలోకి తీసుకోబోయగలిగిన సమర్థవంతమైన నాయకులు. త్వరలోనే మేము ఇప్పుడు ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పిన పెన్షన్లు అయితేనేమి, మిగతా ఒకటొకటి రెండు రెండు చేసుకుంటూ వస్తున్నాము. అదే విధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధి మన పంచాయతీరాజ్ మినిస్టర్ pawankalyan గారి ఆధ్వర్యంలో నేను ఆల్రెడీ వెళ్ళి మన కోవూరు నియోజకవర్గం గురించి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇళ్ళు అయితేనేమి, డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, అదేవిధంగా పంచాయతీలో రోడ్లు అయితేనేమి, ఇవన్నీ నేను మన ఎంపీ Vemireddyprabhakarreddy గారు ఇద్దరు వెళ్ళి పంచాయతీరాజ్ మినిస్టర్ని కలవడం జరిగింది. అదేవిధంగా chandrababu నాయుడు గారు కూడా రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. త్వరలో మన గ్రామాలన్నీ అభివృద్ధి పథంలో తీసుకురావాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అది తప్పకుండా chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తిరిగి మన గ్రామాలన్నీ చైతన్యవంతం అవుతాయని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి మనవి చేసుకుంటాను. అందుకు సపోర్ట్గా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి నాయకులు పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేయాలని చెప్పే ఉద్దేశం నాది. మీకు కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. మిమ్మల్ని నేనేమి ఇది చేయట్లేదు, బట్ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే మీ ఊర్లు అభివృద్ధి పదంలోకి తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మనకి త్రీ వీలర్ అంటే 45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి, అవయవాలు బాగున్నప్పటికీ వాళ్ళ వెహికల్స్ మనకి 20.
నేను యాక్చువల్లీ ఆ త్రీ వీలర్స్ మేము తొందరలోనే ఆగస్ట్ 15 మధ్యాహ్నం నుంచి, అంటే వాటి కోసం వెయిట్ చేస్తున్నాం. ఒకవేళ ఉంటే గాన అన్ని మండలాలకి ఇంటిమేషన్ పంపిస్తాము. వాళ్ళందరూ వచ్చి తీసుకునేలాగా మీరు హెల్ప్ చేయాలి సార్ తప్పకుండా.
తప్పనిసరి మేడం, తప్పనిసరి.